తూర్పు కనుమలలో ఎత్తైన పర్వత శిఖరాలుగా ఉన్న మహేంద్రగిరులలో శివరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుగుతాయి. సముద్ర మట్టానికి 5400 కిలోమీటర్ల అడుగుల ఎత్తుగల మహేంద్రగిరులపై పంచపాండవులు వనవాసం చేశారనేది స్థల పురాణం చెబుతోంది. మకర సంక్రాంతి రోజున అయ్యప్పను దర్శించుకున్నట్టుగా ఉత్కలాంధ్రులు అత్యంత ప్రాముఖ్యతనిస్తూ శివరాత్రి రోజున ఆ కొండపై నుంచి ఉదయాన సూర్యుణ్ణి దర్శించుకుంటారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దులో గల ఈ కొండపైకి నలువైపుల నుంచి వేలాది మంది భక్తజనం తరలి వెళ్లటంతో ఎటు చూసినా జనసంద్రంగా కిటకిటలాడింది. ప్రకృతి రమణీయమైన పర్వత పంక్తి తూర్పు కనుమల్లో ఎత్తైంది. ఒడిశా రాష్ట్రం గజపతి ఆంధ్రలో శ్రీకాకుళం జిల్లా మందస మండలంలో ఆనుకుని వందల కిలోమీటర్లు విస్తరించిన కొండలున్నాయి. ఔషధ గుణాలు గల వృక్ష సంపదతో పాటు అరుదైన పక్షి జంతిజాతులకు నిలయమై ఆహ్లాదకరమైన వాతావరణం సొంతం. పంచపాండవులు వనవాసం చేసిన ఈ కొండపై 8వ శతాబ్ది నాటి ఆనవాలతో ఆలయాలు ఉన్నాయి. మందస మండలం సాపకోట ప్రాంతం నుంచి సుమారు 50 కిలోమీటర్ల మేర కొండల మధ్య భక్తులు వనయాత్రతో ఆ ఎత్తైన శిఖరాలపైకి వెళ్లటం ప్రత్యేకతే. ఈ కొండపైన గల కుంతీదేవి పంచపాండవుల ఆలయాలు గంగవంశీలు నిర్మించారని చరిత్ర చెబుతోంది. పంచపాండవులు అరణ్యవాసం చేసే ప్రాంతమని స్థల పురాణం చెబుతోంది. అక్కడి భీముని ఆలయం వద్ద అతి చిన్నపాటి ద్వారం ఉంటుంది. లావైన వ్యక్తి సైతం భీముణ్ణి స్మరించుకుంటే అందులోపల నుంచి బయటకు వచ్చేస్తారని, అలా జరిగితే పుణ్యం కలుగుతుందని సెంటిమెంటుగా ఉంది. ఆదివారం రాత్రి వనయాత్ర ప్రారంభించిన భక్తులంతా తెల్లవారుజామున చేరుకుని సూర్యుణ్ణి దర్శించుకునేందుకు ప్రాధాన్యత ఇచ్చారు. ఈ కొండపై భీముని ఆలయంతో పాటు కుంతి, ధర్మరాజు, అర్జునుడు, సహదేవుని ఆలయాలుగా పేర్కొని అక్కడ భక్తులు పూజలు జరిపారు. కేవలం మహేంద్రగిరిలోనే ఈ ప్రత్యేకత ఉంది. ఈ ఆలయాలు శిల్పకళలతో పాటు పెద్ద పెద్ద బండరాళ్లు వినియోగించడాన్ని చూసి ఆ ఎత్తైన కొండలపై ఎలా సాధ్యమైందని అందరూ విస్తుపోతుంటారు. అన్ని ప్రాంతాల్లో భక్తులు మహాశివరాత్రి రోజున శివాలయాల్లో క్యూ కట్టగా ఆంధ్ర, ఒడిశాలోని వివిధ ప్రాంతాల నుండి వృద్ధులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున ఆ కొండలపైకి చేరుకున్నారు. భక్తులు కోరిన కోర్కెలు తీరటంతో మొక్కులు చెల్లించుకోవటానికి కొందరు, పెళ్లి, ఉద్యోగం కోసం యువత ఇంకొందరు వారి వారి కోరికలు తీరితే మళ్లీ వస్తానని మొక్కుకుంటూ ఈ కొండపైకి యాత్ర సాగించారు. అయ్యప్ప దర్శనం కోసం వెళ్లిన చందంగా మహేంద్రగిరి కొండలపైకి భక్తులు వెళ్లటం ఆనవాయితీగా వస్తుంది. అది కూడా రాత్రిపూట నడక సాగించిన భక్తులకు అలసట లేకపోవడంతో దైవశక్తిగా భావిస్తుంటారు. మరికొందరు వనమూలికల ప్రభావం అంటుంటారు. ఏదేమైనప్పటికీ రెండు రాష్ట్రాల సరిహద్దు పర్వత పంక్తుల నడుమ సాగే ఈ యాత్రకు పెద్ద ఎత్తున భక్తులు తరలిరావటం అక్కడి విశిష్టతకు అద్దం పడుతోంది. ఒడిశా భూభాగంలో ఉన్న ఈ మహేంద్రగిరులపై పర్యాటక రంగంగా అభివృద్ధి చేస్తే మరింత ప్రాధాన్యత పెరుగుతుందని కోరుతున్నారు భక్తులు.
సుమారుగా సముద్ర మట్టానికి ఒక 5000 అడుగులు ఎత్తైన పర్వతాలు ఇవి. ఇక్కడ ఏంటంటే పాండవుల తాలూకు వనవాసంలో భాగంగా పాండవులు వచ్చి ఇక్కడ ఆ వనవాసము కొద్ది రోజులు చేసినట్టు ప్రతీదిగా ఉంది. ఇక్కడ కుంతీదేవి దేవాలయము, ముఖ్యంగా భీముని యొక్క దేవాలయము ఇక్కడ బాగా చూడాల్సిన ప్రదేశము. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉదయం పూట మనము సూర్యుని యొక్క సూర్యోదయాన్ని తిలకించి ఆనందం మనము వ్యక్తపరచచ్చండి. ఇక్కడ ఈ కొండలకి ఏంటంటే మిగతా టైంలో, మిగతా రోజులు ఎప్పుడు కూడా ఇక్కడికి ఎవరు రావడానికి ఆస్కారం అనేది మ్యాక్సిమం ఉండదు, ఎవరు రారు. ఈ 2-3 రోజులు ఎక్కువ హడావుడిగా ఉంటుంది. చుట్టుపక్కలగా ఒరిస్సా, ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి సుమారుగా ఒక 50,000కు పైగా జనాలు ఇక్కడికి ప్రతి సంవత్సరం వచ్చి వెళ్తుంటారండి.
ఈ టెంపుల్స్ it's very ఏంటంటే అవి చాలా పురాతనమైన టెంపుల్స్. అది ఆ కట్టడం కూడా ఇప్పుడు మనం కట్టలేరు ఎవరు. ఆ భీముడు కొండ ఉందండి, భీముడు కోవిల, అది ఎలా కట్టాడు ఆ రాయి మరి ఎవరికి తెలియదు. దేవుడే వచ్చి కట్టాడేమో మరి మనకేం తెలియదు అది. తర్వాత ఏంటంటే ట్రాన్స్పోర్ట్ మాత్రం బాగాలేదండి వీళ్ళకి. ట్రాన్స్పోర్ట్ is very ఇది.
తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరము మహేంద్రగిరి. అయితే ఈ ఎంతో గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి ఇక్కడ పాండవులు కూడా వనవాసం చేశారు.
14 సంవత్సరాలు వనవాసం.
14 సంవత్సరాలు ఇక్కడ వనవాసం చేశారు. ఇక్కడేమో కుంతీదేవి గుడి, మరి భీముడి తాలూకా ఆలయము, మళ్ళీ ధర్మరాజు తాలూకా ఆలయము అన్నీ దర్శించాం.
ధర్మరాజు.
చాలా సంతోషంగా ఉంది. చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాం మేము.